పేట మండలంలోని మన రజాక్పల్లి గ్రామానికి కేంద్ర జలజీవన్ మిషన్ నుంచి ఇక్కడ వాటర్ క్వాలిటీ పైన మరియు అందరికీ నీళ్ళు వస్తున్నాయా లేదా దానిపైన క్వాంటిటీ పైన ప్రతి ఇంటిని చెక్ చేయడానికి సెంట్రల్ టీం వాళ్ళు జల జేజేఎం వాళ్ళు ఇక్కడికి వచ్చారు. దానిలో భాగంగా ఈరోజు కొన్ని గృహాలను సందర్శించి వారిని అక్కడ ఇంటి దగ్గర నీటిని పరీక్ష చేస్తూ మరియు వారి యొక్క వివరాలు వాళ్ళందరినీ అడుగుతున్నారు, మీకు నీళ్ళు ఎలా వస్తున్నాయి అని.
అన్నిటి ఒకటే వాటర్ వాడేయమ్మా. ఆ గ్లాస్ ఉంది కదా, అన్నిటి వాటర్ క్లీన్ చేసి క్లీన్ చేసి మూడు సార్లు దానికి ఓపెన్ చేసుకోవటం.
ఈ మండలం మొత్తంలో మనకి నిజాంపేట మండలంలో రెండు గ్రామాలు ఈరోజు రజాక్పల్లి అవుతుంది, నైన్త్ నాడు బచ్చిరాజుపల్లి.
ఆ నీళ్ళు ఆ నీళ్ళు పారబోసావు, అది ఉంది కదా, దాంట్లో పట్టావు కదా,
ఆ గ్రామంలో మొత్తం విలేజ్ అంతా తిరుగుకుంటూ పరీక్షలు చేస్తారు.
ఇది ఉంది కదా, దీంతో నీకు పని లేదు, అయిపోయింది. క్లోరిన్ వాటర్ మారకూడదే కదా మీరు తీసుకెళ్ళింది. ఆ ఒకటే తీసుకోండి. సేమ్ షీట్ మ్యాచ్ అవుతుందా? మ్యాచ్ మ్యాచ్ అవుతుందా? ఒకటి పెట్టు, ఒకటి పెట్టు. ఎందుకంటే రేపు నుంచి వాళ్ళని రిక్వెస్ట్ అడిగి ముందే ఎన్ని ట్యాంకులు కనుక్కో, దాన్ని బట్టి శాంపిల్స్ తీసుకెళ్దాం. మనకు వాళ్ళు చెప్పలేదు కదా ఓవర్ ట్యాంక్ దాంట్లో. అది ఇన్ఫర్మేషన్ రాంగ్ కాదు, ఇన్ఫర్మేషన్ కరెక్టే.
వాటర్ ట్యాంక్ నుంచి అమర్చబడింది.
లేదుగా.
కరెంట్ చేయడం.